హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ కావ్య. ఈరోజు ఈనాడు ఆదివారం పుస్తకంలో జీవి రమేష్ గారు రచించిన ఇచ్చట చిట్కాలు పాటించబడును కథను వినేద్దాం. సుబ్బు అలియా సుబ్రహ్మణ్యం షర్టు జోబులోని ఫోన్ ముచ్చటగా మూడోసారి మోగుతోంది. ఇప్పటికే ఆఫీస్కి లేట్ అయింది, ఈ రోజు కూడా బాస్ చేత అక్షింతలు తప్పవు అనుకుంటూ అభిమన్యుడిలా చాకచక్యంగా ట్రాఫిక్ పద్మవ్యూహాన్ని ఛేదిస్తూ బైక్ని నడుపుతున్నాడు. మళ్ళీ మరోసారి మోగింది చరవాణి. సుబ్బు మనసు కీడు శంకించింది. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర రెడ్ లైట్ పడటంతో బైక్ ఆపి ఫోన్ చూశాడు. గుండె గంటకి 150 మైళ్ళ వేగంతో కొట్టుకుంది. అది తన భార్య పద్దు నుంచి వచ్చిన కాల్. భార్య ఫోన్ అంటే ప్రతి భర్తకి కాస్తో కూస్తో గుండెలే తప్పుతుంది. కానీ సుబ్బుకి భార్య ఫోన్ అంటే కాళ్ళు వణుకుతాయి, మాట తడబడుతుంది, చెమట పడుతుంది. దెయ్యాలంటే భయపడే మనిషి ఒంటరిగా చీకట్లో హారర్ సినిమా చూసినట్లుంటుంది అతని పరిస్థితి. అలాంటిది 3 మిస్డ్ కాల్స్ అంటే మాటలా? మళ్ళీ ఫోన్ మోగింది. టెన్షన్ తట్టుకోలేక ఆన్సర్ చేశాడు. అంతే, అటు నుంచి ఏమండి కెవ్వున కేక. ఏమైంది పద్దు? భయం నీరసం కలిగిన గొంతుతో అడిగాడు. మీరు ఏ రంగు షర్ట్ వేసుకున్నారు? ఆకుపచ్చ. కొంప మునిగింది. మీ జాతకానికి ఇవాళ మీరు నీలి రంగు షర్టు వేసుకోవాలి, లేదంటే ఇబ్బందుల్లో పడతారు. అర్జెంటుగా ఇంటికొచ్చేయండి. ఈ విషయానికి ఇన్ని ఫోన్లా? ఇప్పటికే ఆఫీస్కి లేట్ అయింది, రేపు చూద్దాంలే. ఏం కుదరదు, ఇప్పుడు రావాల్సిందే. హుకుం జారీ అయింది. రానంటూ సుబ్బు, కుదరదంటూ పద్దు. తెలుగు టీవీ సీరియల్లా వాదన కొనసాగుతోంది. గ్రీన్ సిగ్నల్ పడిన సంగతిని సుబ్బు పట్టించుకోలేదు. వెనకనున్న వాహనదారుల హారన్ల మోతతో ఆ ఏరియా దద్దరిల్లిపోతుంది. అక్కడే ఉన్న ట్రాఫిక్ పోలీసు కోపంగా సుబ్బు దగ్గరికి వచ్చాడు. ఏయ్, ట్రాఫిక్లో ఈ న్యూసెన్స్ ఏంటి? బండి సైడ్కి తీ, ఫోన్ మాట్లాడడానికి ట్రాఫిక్ జామ్ చేయాలా? గయ్యమన్నాడు. పద్దు, ట్రాఫిక్ పోలీస్ పట్టుకున్నాడు, మళ్ళీ ఫోన్ చేస్తాను అంటూ పెట్టేశాడు. పేపర్లు తీ. సార్, బ్యాగ్ ఇంట్లో మర్చిపోయాను, అందులో అన్ని పేపర్లు ఉన్నాయి. ఆఫీస్కి ఇప్పటికే లేట్ అయ్యాను సార్, ప్లీజ్ నన్ను వదిలేయండి. పేపర్లు కూడా దగ్గర లేవా? దీనికి తోడు ట్రాఫిక్ అడ్డం పడి న్యూసెన్స్ చేస్తున్నావా? సుబ్బు ఏదో చెప్పబోయేలోగా మళ్ళీ ఫోన్ మోగింది. ఏమండి వస్తున్నారా? అబ్బా ఆపవే నీ గోల, ఇక్కడ పోలీసు నన్ను వదలడం లేదు. అసలు మిమ్మల్ని పోలీస్ నిజంగానే పట్టుకున్నాడా? అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి, ఆ పోలీసుతో నువ్వే మాట్లాడు అంటూ ఫోన్ చేతిలో పెట్టి తన స్ట్రెస్ను బదిలీ చేశాడు. అమ్మా మీ ఆయన. అది కాదమ్మా, ట్రాఫిక్ రూల్స్. పూర్తి వాక్యాలు మాట్లాడే అవకాశం ఆ అమాయక రక్షణాధికారికి దొరకడం లేదు. ఓ 5 నిమిషాల తర్వాత ఫోన్ సుబ్బు చేతిలో పెట్టాడు. అర్జెంటుగా ఇంటికెళ్ళి షర్టు మార్చుకుని ఆఫీస్కి పో, ఇంకెప్పుడు నాకు కనిపించుకు. ఆఫీస్కి టైం అయిపోయింది సార్.
ఉదయాన్నే ఏంటయ్యా ఈ న్యూసెన్స్? నిన్నింటికి పంపించమని మీ ఆవిడ నాకు వార్నింగ్ ఇచ్చింది. ఇప్పుడు నీకేదైనా జరిగితే నాదే బాధ్యత అంట. ఏదైనా ఉంటే ఇంట్లో తేల్చుకోవాలి, రోడ్ల మీద పంచాయతీలేంటి? అర్జెంటుగా ఇంటికెళ్ళు కసురుకుంటూ అక్కడి నుంచి తప్పించుకున్నాడు. ఇక లాభం లేదని బైక్ వెనక్కి తిప్పాడు సుబ్రహ్మణ్యం. అతనికి ఇలాంటి అనుభవాలు కొత్త కాదు. భార్య పద్దు అలియాస్ పద్మావతి, 8 ఏళ్ల కొడుకు బంటి, ఓ చిన్న చింతల్లేని కుటుంబం తనది. కొన్నాళ్ల కిందటి వరకు అంతా బాగానే ఉంది. పద్దు సోషల్ మీడియాకు అలవాటు పడ్డాక కష్టాలు వచ్చి పడ్డాయి. రకరకాల ఛానల్స్, యూట్యూబ్ వీడియోలు, వాట్సాప్లో వచ్చే వాస్తు, జాతక, ఆరోగ్య, సౌందర్య, వంట చిట్కాలను చూడటం, పాటించడం మొదలుపెట్టింది. మొదటి ప్రయోగం మామగారితో మొదలైంది. కోడలు ఎప్పటినుంచో రమ్మంటోందని పల్లెటూరు నుంచి అత్తగారు మామగారు ఇంటికి వచ్చారు. మామగారు కాస్త లావుగా ఉంటారు. ఓ ఉషోదయాన గుబురు మీసాల గడ్డాలాయన ఒకడు యూట్యూబ్లో పద్దూకి కనిపించాడు. ఓ 2-3 ఆకుల పేరు చెప్పి వాటి కషాయం తాగితే 4 రోజుల్లో 20 కేజీలు బరువు తగ్గిపోతారని చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు. వెంటనే పద్దు సదరు ఆకులతో కషాయం తయారు చేసి 2 సార్లు మామగారి చేత తాగించింది. అంతే, ఆయనకి విరేచనాలు మొదలయ్యాయి. బాత్రూంలోకి వెళ్ళడం, రావడం, ఇలా ఓ పూటంతా ఆయన చాలా హడావుడిగా గడిపాడు. ఆయన బిజీ చూసిన తర్వాత అత్తగారికి తన మాంగళ్యం గట్టిదనం మీద సందేహం వచ్చింది. మరో 4 సార్లు ఆయన బాత్రూంకి వెళ్తే పై ప్రాణాలు కింద నుంచి పోవడం ఖాయమని రూఢి అయిపోయింది. ఎండాకాలంలో జలాశయాల్లో నీటిలా ఆయన ముఖంలో జీవకళ పూర్తిగా ఎండిపోతుంది. బతుకుంటే బలుసాకు తిని శేష జీవితాన్ని గడపవచ్చునని అత్తగారు మామగారు పెట్టే వేడా సర్దేసి బయలుదేరారు. నాన్న, ఓ 4 రోజులు ఉండండి అని సుబ్బు బతిమాలుతున్నా వాళ్ళు వినలేదు. మామగారికి నడిచే ఓపిక లేకపోయినా అత్తగారి సాయంతో పాక్కుంటూ దేక్కుంటూ ఇంటి నుంచి బయటపడ్డారు. ఆ తర్వాత ఆ పుణ్యదంపతులు ఎప్పుడూ కొడుకు ఇంటివైపు కన్నెత్తి చూడలేదు. మీ నాన్నగారు చచ్చి బతికారా నాయనా, 10 కిలోలు బరువు తగ్గిపోయారు. వెళ్ళిన 2 వారాల తర్వాత ఫోన్లో అతని తల్లి బోరుమంది. మావయ్య అనవసరంగా భయపడ్డారండి. మరో 4 సార్లు కషాయం తాగుంటే 25 కిలోలు తగ్గేవారు. పద్దు కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది. ఈ మాటకి సుబ్బుకి చిర్రెత్తుకొచ్చింది. ఆ తర్వాత ఆయన ఫోటోకి దండపడేది. అయినా వాంతులు విరేచనాలతో బరువు తగ్గడమేంటే? చెప్పేవాడికి లేకపోతే వినేవాళ్ళకైనా ఉండక్కర్లేద్దా బుద్ధి? అయ్యో ఏమిటండి ఈ మధ్య ఇలా మాట్లాడుతున్నారు? అయినా మిమ్మల్ని అనుకునేం లాభం, మీ జాతకం అలా ఉంది. ఆ ఛానల్లో ముందే చెప్పారు. ఏం చెప్పారు? క్యూరియస్గా అడిగాడు. మీరు కొన్నాళ్ల పాటు ఇలాగే పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తారట. ఆ మాటకి సుబ్బు ఓ నవ్వు నవ్వాడు. ఆ నవ్వులో కాస్త జాలి, కాస్త విరక్తి లాంటి చాలా ఎమోషన్స్ ఉన్నాయి. పూర్తి స్థాయిలో అర్థం తెలియాలంటే ఆ నవ్వు మీద పెద్ద ఎత్తున పరిశోధన జరగాల్సిందే.
మొబైల్లో రోజూ వీడియోలు చూడటం, వాటిలో చెప్పిన ప్రకారం ఇంట్లో తగు చర్యలు తీసుకోవడం పద్దుకి నిత్యకృత్యమైపోయింది. ఇలా చేస్తే గుండె జబ్బు మాయం, ఈ పూజ చేస్తే మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లువెత్తుతాయి, ఈ రంగు బట్టలే మీ దరిద్రానికి కారణం, ఇలాంటి వార్తలు చదవడం, వీడియోలు చూడటం, భర్త మీద కొడుకు మీద ప్రయోగించడం వల్ల సుబ్బు బంటి విడివిడిగాను కలిసికట్టుగాను చాలాసార్లు గుండెలు బాదుకున్నారు. సుబ్బుకి జుత్తు ఒత్తుగా ఉండేది. అతని కర్మకాలి ఓ 4 తల్ల వెంట్రుకలు ఊడిపోయాయి. ఈ నూనె వాడితే ఒక్క వెంట్రుక కూడా ఊడదు అన్న వీడియో పద్దుకి యూట్యూబ్లో కనిపించింది. ఊళ్ళో బజార్లన్నీ వెతికి నానా రకాల పదార్థాలతో నూనె తయారు చేసింది. యుద్ధ ప్రాతిపదికన సుబ్బు తలకి ఓ 4 రోజులు పట్టించింది. దెబ్బకి అతని తల మీద ఉన్న 4 ఎకరాల్లో 2 ఎకరాలు ఎగిరిపోయాయి. సుబ్బు గుక్క పెట్టి ఏడ్చాడు. ఈ నూనె రాయబట్టే మీకు ఆ మాత్రం జుత్తు అయినా మిగిలిందని పద్దు వాదన మొదలుపెట్టింది. సుబ్బు కూడా వెనక్కి తగ్గలేదు. కాసేపు అరుపులు కేకలతో ఇల్లు ప్రతిధ్వనించింది. నాన్న, అమ్మతో నువ్వు అరగంట నుంచి ఫైట్ చేస్తున్నావు. నీ తల మీద మిగిలిన 2 ఎకరాల్లో ఇప్పటికిప్పుడు ఓ పావెకరం పోయింది. ఇలా నువ్వు వాదిస్తూ ఉంటే రేపటి నుంచి నీకు షాంపూ, దువ్వెన లాంటి వస్తువులతో అవసరం ఉండదు అని సలహా ఇచ్చాడు పుత్రరత్నం. చిన్న పిల్లాడైన వాడి లోకజ్ఞానానికి సుబ్బుకి ముచ్చటేసింది. భార్యతో వాదించడం కంటే బంగాళాఖాతాన్ని ఈదడం సులువని తెలిసి వచ్చింది. ఓసారి అపార్ట్మెంట్లో అత్యవసర రహస్య సమావేశం జరిగింది. సుబ్బుని చీఫ్ గెస్ట్గా ఆహ్వానించారు. కమిటీ ప్రెసిడెంట్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో పద్దు చిట్కాల వల్ల తమకు ఎదురైన అనుభవాలను నెమరు వేసుకున్నారు. ముందుగా సెక్రటరీ భుజంగం మాట్లాడుతూ, మా ఆవిడకి మోకాలు నొప్పులున్నాయి. మా కర్మకాలి ఆ విషయం పద్మావతి గారికి తెలిసింది. తను చెప్పినట్లు చేస్తే జీవితాంతం నడకకి ఇబ్బంది పడక్కర్లేదని హామీ ఇచ్చి మా ఆవిడ చేత 4 ఆసనాలు వేయించారు. దీంతో నా సతీమణి 2 కాళ్ళు పనిచేయడం మానేశాయి. ప్రస్తుతం వీల్ చైర్లో తిరుగుతున్నారు. నడవడానికి ఇబ్బంది పడక్కర్లేదంటే ఏదో అనుకున్నాం. కళ్ళద్దాలు తీసి కళ్ళు తుడుచుకుంటూ చెప్పాడు ఆయన. మిగిలిన సభ్యులంతా ఆయన్ని ఓదార్చారు. ట్రెజరర్ గోవిందం లేచాడు. మా బావగారు బ్లడ్ టెస్ట్ చేయించుకుని వస్తుంటే పద్మావతి గారు కంటపడ్డారు. ఆవిడ ఆ రిపోర్ట్ చూసి గూగుల్లో వెతికి ఆయన క్యాన్సర్ అని తేల్చేశారు. ఆ మాట వినగానే ఆయన గుండెపోటు వచ్చి టపీమని కింద పడిపోయారు. ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ డాక్టర్లు క్యాన్సర్ లేదని తేల్చారు. గుండెపోటు ట్రీట్మెంట్ కోసం మాత్రం 5 లక్షలు వసూలు చేశారు. మా అక్క ముక్కు పిండి మరీ నా దగ్గర ఆ డబ్బులు వసూలు చేసింది. ఆయనకు కూడా దుఃఖం ఆగట్లేదు. ఆ ఏడుపు బావగారు గుండెపోటు వచ్చినందుకో 5 లక్షలు పోయినందుకో సుబ్బుకు అర్థం కాలేదు. అడిగితే బాగుండదని మౌనంగా ఉన్నాడు.
ఇలా దాదాపు ఓ 3 గంటలు జనమంతా తమ ఆవేదన పంచుకున్నారు. చివరకు ఓ మొదటి చివరి హెచ్చరిక జారీ చేశారు. ఇకపై పద్మావతి గారు అపార్ట్మెంట్లో ఎవరికైనా ఎలాంటి సలహాలు ఇచ్చినా, దానివల్ల ఎలాంటి అనర్థాలు వాటిల్లినా గౌరవనీయులైన సుబ్రహ్మణ్యం గారే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆయా సందర్భాల్లో సభ్యుల మనోభావాలు దెబ్బతిని సుబ్రహ్మణ్యం గారి మీద ఎటువంటి భౌతిక దాడి జరిగినా కమిటీకి ఎలాంటి సంబంధం ఉండదు. తదనంతరం అపార్ట్మెంట్ కూడా ఖాళీ చేయాల్సి ఉంటుంది. తేడాలొస్తే తమను తన్ని తగలేస్తామనే విషయాన్ని వాళ్ళంత మర్యాదగా చెబుతున్నారని సుబ్బుకి అర్థమైంది. క్రమంగా ఏ ముహూర్తంలో బయటకు వెళ్ళాలి, ఏ దిక్కువైపు నడవాలి, ఏ రంగు బట్టలు వేసుకోవాలి, ఏ దేవుణ్ణి ప్రార్థించాలి, ఏ పేరున్న వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడాలి లాంటి ఎన్నో కొత్త చట్టాలు ఇంట్లో ప్రవేశించాయి. దీనివల్ల సుబ్బు ఆఫీస్కు రోజూ లేటుగానే రావాల్సి వస్తుంది. నువ్వు రోజూ ఆలస్యంగా వస్తున్నావు, మరోసారి ఇలా జరిగితే పనిష్మెంట్ తప్పదు. సుబ్బుని తన ఛాంబర్లో పిలిచి వార్నింగ్ ఇచ్చాడు బాస్ వెంకటేశం. పంక్చువాలిటీకి పెట్టింది పేరు ఆయన. మడత నలగని బట్టలు, ముఖం మీద చిరునవ్వుతో ఉంటాడు. ఆఫీస్ టైమింగ్స్ విషయంలో చండ శాసనుడు. బాస్ హెచ్చరికకు ఏం చెప్పాలో తెలియక తల దించుకున్నాడు. సుబ్బు దేభ్యం ముఖాన్ని చూసి ఆయనకు జాలేసింది. అసలు నీ సమస్య ఏంటయ్యా అనునయిస్తున్నట్లు అడిగాడు. సుబ్బుకు దుఃఖం పొంగుకొచ్చింది. ఏడుపును దిగమింగుకుంటూ తన ఆవేదనంతా వెళ్ళగక్కాడు. వెంకటేశం కళ్ళల్లో ఇంతేనా అన్న ఫీలింగ్ కనిపించింది. ఇదొక సమస్యటయ్యా, దీనికే ఇంత బాధపడాలా? నీ భార్య లాంటి వాళ్ళను చాలా ఈజీగా డీల్ చేయొచ్చు. మా ఆవిడ ఎప్పటినుంచో మీ ఆవిడని పరిచయం చేయమంటోంది. ఆ సాకుతో సాయంత్రం అమ్మాయిని తీసుకుని ఇంటికి రా. మీ ఆవిడకి ఓ గంట సేపు కౌన్సిలింగ్ ఇస్తాను. నీ సమస్య పరిష్కారం అయిపోతుంది. బాస్ కళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని చూసి సుబ్బు ముఖంలో ఆశారేఖ ఉదయించింది. సాయంత్రం భార్యతో కలిసి బాస్ ఇంటికి కాస్త వేగంగానే వెళ్ళాడు. బాగా ముదిరిపోయిన రోగానికి మందు ఉందంటే రోగి ఎంత ఆత్రంగా ఉంటాడో అలాంటి ఆతృత సుబ్రహ్మణ్యంలో కనిపిస్తోంది. వీళ్ళు వస్తున్న సమాచారం అందడంతో బాస్ భార్య వెయిట్ చేస్తోంది. ఇద్దరు ఆడవాళ్ళు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఓ గంట పోయాక వెంకటేశం వచ్చాడు. అర్జెంట్ పని వల్ల ఆలస్యమైందంటూ సంజాయిషీ ఇచ్చుకున్నాడు. పిచ్చాపాటి అయిపోయిన తర్వాత ఆయన గొంతు సవరించుకున్నాడు. బాస్ ఓ సుదీర్ఘ ఉపన్యాసానికి సిద్ధమయ్యాడని సుబ్బుకి అర్థమైంది. ఏం జరగబోతోందో అనే కుతూహలం మొదలైంది. చూడమ్మా, ఈ వాస్తు జాతకాలు లాంటివన్నీ మూఢనమ్మకాలు. వీటి వల్ల సంసారాలు సర్వనాశనమైపోతాయి.
ఉపోద్ఘాతం మొదలుపెట్టాడు. ఈలోగా ఆయన భార్య చేతిలో కాఫీతో వంటింట్లోంచి వచ్చింది. ఏమండి, పద్మావతికి చాలా విషయాలు తెలుసండి. మన ఇంట్లో సమస్యలన్నింటికీ కారణాలు పరిష్కారాలని చిటికలో చెప్పేసింది. ఇంటి ద్వారం ఇటు మూసేసి అటు పెడితే మనకి బాగా కలిసొస్తుందట. ఇంకా చాలా మార్పులు చెప్పిందండి. ఆవిడ వాక్ప్రవాహం కొనసాగుతోంది. వెంకటేశానికి భార్యను ఎలా ఆపాలో అర్థం కాలేదు. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అనే పాట సుబ్బుకి సడన్గా గుర్తొచ్చింది. మీరు రావడం లేట్ అయింది కదా, మేము చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఏం మాట్లాడుకున్నారు? అసహనంగా అడిగాడు బాస్. మీరు నిద్రలో కలవరిస్తుంటారు కదా, మీ మీద ఎవరో చేతబడి చేస్తున్నారట. నీకేం మతిపోయిందా? ఏమిటా పిచ్చివాగుడు? ఇదిగోనమ్మా ఇలా విర్లెత్తిపోతుంటారు. బాస్ భార్య పక్కనే ఉన్న పద్మకి కంప్లైంట్ చేసింది. నేను చెప్పిన స్తోత్రాన్ని రోజు సార్ చేత చదివించండి మేడం. అప్పటికీ తగ్గకపోతే వేరే మార్గాలు ఎతుకుదాం. సార్ మామూలు మనిషి అయిపోతారు. వెంకటేశం ఇద్దరి వైపు అయోమయంగా చూస్తున్నాడు. అన్నట్లు మీకు ఫైల్స్ ప్రాబ్లం ఉంది కదా, దానికి ఓ చిట్కా చెప్పిందండి పద్మ. నా ఫైల్స్ గురించి కూడా చెప్పావా? ఇలాంటివి ఎవరైనా పరాయి వాళ్ళ దగ్గర చెప్పుకుంటారా? అతని గొంతులో ఆగ్రహం ధ్వనిస్తోంది. తప్పేముందండి, తన దగ్గర అన్ని సమస్యలకి చిట్కాలున్నాయి. ఇవన్నీ మూలశంక లక్షణాలే మేడం. నేను చెప్పినట్లు చెయ్యండి, వెంటనే తగ్గిపోతుంది అంది పద్దు పెద్ద ఫైల్స్ ఎక్స్పర్ట్ లాగా. స్నానానికి ముందా తర్వాత? ఎప్పుడైనా పర్లేదు మేడం. వాళ్ళ మాటలు వింటుంటే వెంకటేశానికి చాలా చిరాగ్గా ఉంది. బాత్రూంలో కూడా గంటల కొద్దీ కూర్చుంటారమ్మా. బాస్ భార్య సమస్యని మరింత విశదీకరిస్తోంది. దానికి కూడా పరిష్కారం ఉంది మేడం. పద్దులో ఉత్సాహం ఉరకలు వేస్తోంది. సుబ్బు, ఒకసారి పక్కకు రా. బాస్ కోపంగా అరిచాడు. 2 నిమిషాల్లో నీ భార్యను తీసుకుని వెళ్ళకపోతే నిన్ను మర్డర్ కేసులో ఇరికించి జైల్లో వేయించేస్తాను. పళ్ళు పటపటా కొరుకుతున్నాడు. ఆయన అన్నంత పని చేస్తాడేమోననే భయంతో భార్యను తీసుకుని బయటకు పరుగు తీశాడు. బాస్ ఏమంటాడోననే భయంతో రాత్రంతా సుబ్బుకి నిద్ర పట్టలేదు. అయినా కళ్ళు మూసుకుని కదలకుండా ఉన్నాడు. నిద్ర రావడం లేదంటే పద్దు ఏం చిట్కా ప్రయోగిస్తుందో అన్న భయంతో. మర్నాడు ఆఫీస్కు 11 గంటలకు వెళ్ళాడు. బాస్ 12 గంటలకు వచ్చాడు. నలిగిపోయిన బట్టలు, ఎర్రబారిన కళ్ళు, కలతప్పిన ముఖము. వెంకటేశాన్ని చూసి సుబ్బుకి టెన్షన్ వచ్చింది. స్టాఫ్ అంతా గుడ్ మార్నింగ్ చెబుతున్నా వినిపించుకోకుండా విసురుగా ఛాంబర్లోకి వెళ్ళిపోయాడు. ఒక్క నిమిషంలో సుబ్బుకి కబురు వచ్చింది. బాస్ ముఖం చూసి జాలేసింది సుబ్బుకి. ఏమయ్యా, మాట వరుసకి ఇంటికి రమ్మంటే పెళ్ళాన్ని వేసుకుని వచ్చేయడమేనా? నిన్న రాత్రి నుంచి మా ఆవిడ నా దుంప తెంచుతోంది. ఆరోగ్యానికి మంచిదని అదేదో జావ తాగించింది. అది కడుపులో ఉండదు, బయటకు పోదు. చచ్చాను రాత్రంతా. దీనికి తోడు నేల మీద పడుకుంటే మంచిదని మరో సలహా. ఒళ్ళంతా నొప్పులు, నిద్ర పట్టలేదు, లేటుగా లేచాను. ఈ రంగు బట్టలు మంచిదంట, ఇస్త్రీ లేకపోయినా పర్లేదంటూ మా ఆవిడ ఇలానే పంపించేసింది. బాస్ గొంతులో ఆవేశము, ఆవేదన, ఆగ్రహము కలిపి కనిపిస్తున్నాయి. మేడం గారికి కౌన్సిలింగ్ ఇవ్వలేకపోయారా? అమాయకంగానే అడిగాడు సుబ్బు. వెంకటేశానికి ఒళ్ళు మండిపోయింది. నా మీద జోకులేస్తున్నావా? అలాంటిదేం లేదు సార్, మీ టాలెంట్ మీద నమ్మకంతో అడిగాను సార్. అయినా సుబ్బు, మీ ఆవిడ డాక్టరా? మూలశంకలు కడుపుబ్బరాలను కూడా నయం చేసేస్తుందా? ఏం చెప్పమంటారు సార్, ఈవిడ గూగుల్ జ్ఞానంతో మొన్న మా ఫ్యామిలీ డాక్టర్తో వాదనకు దిగింది. చివరకు ఆవిడను బయటకు పంపించి మరోసారి తన వద్దకు రావద్దని నాకు చెప్పి గౌరవంగా గెంటేశాడు. అలాంటి వాళ్ళే తట్టుకోలేకపోయారంటే మన పరిస్థితి ఏంటి సుబ్బు? ఈ చిట్కాల నుంచి మనల్ని కాపాడుకోలేమా? వెంకటేశానికి ఏడుపొక్కటే తక్కువ. సార్, ఏదైనా సమస్య చెప్పండి సార్, నేను చిటికలో పరిష్కరిస్తాను. ఇలాంటివన్నీ నాకు సరదా. ఛాంబర్లోకి అప్పుడే వచ్చిన అకౌంటెంట్ పెద్ద తరహాలో అడిగాడు. బాస్ సుబ్బు వైపు చూసి, సుబ్బు, మీ ఆవిడ్ని వాళ్ళ ఆవిడకి పరిచయం చేయి అని బయటకు అన్నాడు. మనసులో మాత్రం ఆ సరదా ఏదో తీరిపోద్ది అనుకున్నాడు. ఇలాంటి ఫ్యామిలీ గ్యాదరింగ్లు అంటే నాకు చాలా ఇష్టం సార్. సుబ్బు, సాయంత్రం మా ఆవిడతో కలిసి మీ ఇంటికి వస్తానయ్యా, నువ్వెక్కడికి వెళ్ళవు కదా? అకౌంటెంట్ అడిగాడు. అస్సలు వెళ్ళను సార్, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. వెయిట్ చేస్తూ అనే పదాన్ని గట్టిగా నొక్కి చెబుతూ నవ్వాడు సుబ్బు. ఆ నవ్వులోని శాడిజం బాస్కి మాత్రమే అర్థమైంది. ఎలా అనిపించిందండి ఈ స్టోరీ? నాకైతే భలే నవ్వొచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Kavya.